కేసు వదలలేవా హే బాలగోపాల, శ్రీ వేణుగోపాల? రండి వెళ్దాం.
నేను రాను, నాకు పనుంది, నువ్వు వెళ్ళు.
It's okay my husband.
నమస్తే నమస్తే. హలో, ఇవాళ కోర్టులో నువ్వు అద్భుతం. లాయరుగా, భర్తగా నీకు ఇవే నా జోహార్లు.
It's okay.
దా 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 దా.
అమ్మో చాలు, కళ్ళు తిరుగుతున్నాయి, చాలు.
చాలదు బాబోయ్, చాలదు. I'm happy, I'm proud. నా శిష్యురాలు, నా ప్రోడక్ట్ కోర్టులో ఇంత బాగా పేటరేగి, I mean చెలరేగి, చిచి విజృంభిస్తే ఆనందం పట్ట పగ్గాలు లేకుండా భరించలేకుండా ఉప్పొంగిపోతోంది. ఏం చెయ్యను నిన్ను?
అబ్బా అబ్బా చాలు చాలు, వదలండి. అబ్బా వదలండి, వదలండి మిమ్మల్ని, మిమ్మల్ని. ఏమిటిది, ఊపిరి ఆడట్లేదు, వదలండి.
అన్నా గోపాలం, ఇది ప్రేమ ధృతరాష్ట్రుడి కౌగిల.
నేనా ధృతరాష్ట్రుడి కౌగిలా?
ఏమన్నారు? ధృతరాష్ట్రుడు కౌగిల? అదేమిటి?
నేనా? నేనేమనలేదే.
గారు?
పరబ్రహ్మమే తాను అమ్మాని పిలవా, తపమేమి చేశాను యశోదమ్మా. అదేంటే స్నానం చేసి పరాకులో నలిగిన బట్టలు కట్టుకున్నట్టున్నావు?
అవును మరే. సరే కాని బామ్మగారు, ఇంట్లో మీ మనవడు మిక్సీ గ్రైండర్ కొనిపెట్టారు కదా, మీకు ఈ రుబ్బడం శ్రమ దేనికి? చేతులు నొప్పెట్టవు?
నాకు ఆ మిషన్లో చిరాకమ్మా. అయినా రోట్లో రుబ్బిన పచ్చడి, కుంపటి మీద కాసిన చారు, వాటి రుచే వేరు. ఎలా ఉంది పచ్చడి? ఉప్పు సరిపోయిందా?
ఉప్పే సరిగా సరిపోయింది, పచ్చడి ఎక్కువైంది.
ఆ అల్లరి పిల్ల.
సరే గాని ధృతరాష్ట్రుడి కౌగిలి అంటే ఏమిటి బామ్మగారు?
నలిగిన బట్టలు చూసి అప్పుడే అనుకున్నా.
అబ్బే, కోర్టులో లాయర్ గారు అన్నారా మాట.
దృతరాష్టుని కౌగలి అంటే ప్రేమతో కౌగలించుకుంటూనే పీక నులిమేసి చంపేయటం.
Oh my beautiful husband, my loving enemy, నా మీద ధృతరాష్ట్రుల్లా ప్రేమ ఒలకబోయాలనుకున్నారా?
రాధా, ఏమిటిది ప్లీజ్?
మీరొద్దన్నా కేసు ఒప్పుకున్నానని కోపం అన్నమాట, కుళ్ళు అన్నమాట.
రాధా,
కసితో ఇలా నలిపి చంపేయాలనే కదా. మీ మగాళ్ళకు ఒక్కరికైనా పౌరుషం, మాకు చేత కదనుకున్నారా?
రాధా, రాధా, ఇదిగో Radha, please please, sorry Radha, sorry అన్నానా? నేను చెప్పేది కాస్త విను రాధా.
ఏం చెప్పగలను?
మాట్లాడితే ఏడుపు ఒకటి, ఆడవాళ్ళకి తిరుగులేని ఆయుధం. రెడీగా నెత్తి మీద నీళ్లకుండా. ఒక్క ఏడుపేడు చేస్తే మొగుడు ఎదవ ఆ కన్నీళ్ళల్లో జారి బోల్తా పడిపోతాడని ఎదవాలోచన.
అబ్బాయి గోపాలం, మన రోట్లో రుబ్బిన పచ్చడి ఆ పిల్ల ఉప్పు తక్కువ అంది, రుచూడు.
బామ్మా, నిన్నేమన్నా అడిగిందా?
మరే కోర్టులో ఎవరో ధృతరాష్ట్ర కౌగలి అన్నారట.
దాని అర్థం అడిగిందా?
ఉప్పు సరిపోయిందా?
కారం ఎక్కువ, నషాలం అంటిపోతుంది.
ఈ తిక్క వాళ్ళని అడగడం నాదే బుద్ధి తక్కువ.
అమ్మాయి గారు బాగున్నారండి?
బ్రహ్మాండంగా ఉన్నారు.
హాయ్.
లోపల అందరూ కొడుతున్నారు. అమ్మగారికి అయ్యగారికి మంచి తగ్గు ఎరగదీస్తున్నారు అనుకో.
మీకు కొత్త కేసు పట్టుకొచ్చానండి.
ఏమిటి?
7 లారీలకు ఓనరండి.
ఎవరు?
ఈడు కాదు, ఈడు బాబు. ఈడు పూల రంగనండి.
వీడికో స్టెఫ్నీ ఉంది.
చట్నీయా?
అదేనండి సెకండ్ సెటప్, కలుపు మొక్క ఆలికాని ఆలి దాన్ని తీసుకుని సినిమాకి వెళ్ళాడండి.
వయస్సు అలాంటిది.
హాయ్.
ఇప్పుడు అమ్మగారు వాదించేది కూడా సేమ్ సెటప్ కేసు. అమ్మాయి గారు ఈ కేసు తప్పకుండా ఒప్పుకుంటారు. ఒకవేళ ఈ కేసు కోసం అప్పీల్కి వెళ్ళారనుకోండి, అక్కడ జడ్జి గారు ఎవరు? అమ్మాయి గారు నాన్నగారే కదా.
అంతే కదండి. ఒరే నక్కని దొక్కొచ్చావరా.
మరే
అసలు కేసు ఏంటంటేనండి, ఇంటర్వెల్లో వీడు బయటికి వెళ్ళి బీడీపీకి లోపలికి వచ్చేప్పటికి లైట్ ఆర్పేశారండి. ఈడేమో ఈడు వరుస అనుకుని ముందు వరుసలో కూకున్నాడండి. ఆ పక్కనేమో ఒక ఆడకూతురు కూకుందండి. అదే ఈడు సెటప్ అనుకుని దాని బొడ్లో ఎలెట్టి కితకితలెట్టాడండి. అంతలో వాళ్ళ అన్నయ్య ఇచ్చాడండి. మనం కాలు రట్టుకుని ఒకటే కొట్టుడు. అంతేకాదు దాని మెడలో గొలుసు కాజేసావని దొంగ పోలీస్ కేసు బనాయించి లోపల వేయించాడండి. ఈ నామైనా సరే బయట కొట్టాడు, పిచ్చ కొట్టుడు కొట్టాడు.
కొట్టాడు కదా, కొట్టాడు కదా, చాలు మనకది. హత్యకు దారి తీసిన దౌర్జన్యం, అటెంప్టెడ్ హోమిసైడ్. ఈ కేసు అమ్మాయి గారు టేకప్ చేసేట్టు నేను చూస్తాను కదా, నేను చూస్తాను కదా.
ఓకే, ఆ మాట మీద ఉండండి.
అది
ఒరే 10,000 ఇవ్వరా. ఇది 5. లెక్కెట్టుకోండి.
ఏ స్టేషన్ అన్నావు?
2 టౌన్ పోలీస్ స్టేషన్ అండి, శాంతి థియేటరు, మ్యాట్నిక్ అండి.
ఏ థియేటరు? ఆహా, ఏ షోకి? అంటే ఆ రోజు మా బామ్మర్దితో మా ఆవిడ సినిమాకి వెళ్తే బొడ్లో ఏరెట్టి కితకితలెట్టింది ఈళ్ళేనన్నమాట. ఓహో, ఏరా మా ఆవిడ ఒంటి పెట్ట చెయ్యేస్తావురా?
నేను కాదండి బాబు, ఈడు.
ఓహో వీడా, ఎరా ఒళ్ళు కొవ్వెత్తి కొట్టుకుంటావురా?
అయ్యో అయ్యో ఆగండి చెప్తాను, ఈ సంగతి నేను చూసుకుంటాను.
కొవ్వెత్తి కొట్టుకుంటావురా? చంపేస్తా నిన్ను.
ఆగండి ఆగండి చెప్తాను, ఈ సంగతి నేను చూసుకుంటాను.
మిస్టర్ వరహాల్ రాజ్ గారు, మీది కాసులమ్మ గారిది లవ్వా మ్యారేజా?
మరేమోనండి, నాది లవ్ అండి, దాని మ్యారేజ్ అండి.
అదెలా?
అంటే మాది హోల్సేల్ టోకు బెల్లం వ్యాపారం అండి. గుడేన్లో నేను తూకలేసేవాడినండి. బుట్టల్లో 50 కేజీలు కట్టాక బెల్లం సితకా సిదురు రద్దు ముక్కలు పడేయండి. వాటి కొనుక్కెళ్ళి మా కాసులు వాళ్ళ షాపులో అమ్మేదండి. అప్పుడు పెళ్లి పుస్తకం సినిమాలో దివ్యవాణిలో సన్నగా రివట్లా ఉండేదండి. అప్పుడు కలిసిందండి మాకు. నేను లవ్ ఆడానండి, పెద్దలకి చెప్పి అదేమో పెళ్ళాడిందండి.
Great, very great. మరి ఇంత హోల్సేల్ గా ప్రేమించి పెళ్లాడిన మీ పచ్చని సంసారంలోకి సవితి పోరు ఎలా దూరిందట?
సవితి పోరంటారండి. అదే అదే అట్లాంటిదేం లేదండి. మధురవాణి గారు భీమా చీట్ ఫండ్ ఏజెంట్ అండి, అంతేనండి.
నేను మధురవాణి ఎవరూ అని అడగలేదే. సవితి పోరు గురించి అడిగితే మీరు మధురవాణి గురించి చెప్తున్నారు. అంటే సవితి సంగతి ఉంది అన్నమాట.
Objection your honour, this is mockery of court. ఒక అమాయకుడితో చెలగాటలాడి మాటల బురుడీలో పెడదారి పట్టించి వాగిస్తున్నారు.
సస్టైన్. సరిగా ప్రశ్నించి సరైన జవాబులు మీరు రాబట్టండి.
మీరు కాసులమ్మ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఎస్ are no?
As.
మీరు ప్రేమించారు, కానీ ఆవిడ మిమ్మల్ని ప్రేమించలేదు.
అబ్జెక్షన్!
ఏనాడు ప్రేమించ
ప్రేమ లేందే పెళ్ళెలా జరుగుతుంది?
ఎందుకు జరగదు? నువ్వు నన్ను చేసుకోరా రాధా. నీకు నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా ఈ కేసు వదిలే.
ఇది న్యాయస్థానం, ఇంటి గొడవలకి ఇది చోటు కాదు. దయచేసి గుర్తుంచుకోండి.
Okay sir, I mean excuse me your honour.
పెళ్ళైన నాటి నుంచి మీరు మీ భార్యని
ఎంతో బాగా చూసుకుంటున్నానండి.
దేంట్లో పెట్టి పూజిస్తున్నారు?
పువ్వుల్లోనండి.
ఏ పువ్వుల్లో?
అన్ని పువ్వుల్లోనండి.
ప్రత్యేకంగా?
మల్లె పువ్వుల్లోనండి.
ఎప్పుడూ కూడా దేనికి?
తక్కువ చేయలేదండి. దేనికిను.
పెళ్ళైనా కూడా? పెళ్ళైనా కూడా?
యాస్! ఆడాలు పెళ్ళయ్యాక అద్దకం చీరలో ఎలిసిపోతారు కదండి. కానీ నేను ఎలిసిపోయినప్పటికీ బలిసిపోయినప్పటికీ చాలా ప్రేమగా చూసుకుంటానండి. రోజు పూలు పకోడీలు తట్టానండి. అబ్బే, డాన్స్ అంటే దానికి ఇష్టం ఉండదండి. ఏండి
సినిమా సినిమా
తూచ్ అన్నట్టు సినిమాలకు షికార్లకి సర్కస్లకు తీసుకెళ్తుంటానండి.
నువ్వు చెప్పమ్మా, సినిమాలకి మీరు వెళ్లేవారా, ఆయన తీసుకెళ్లేవారా?
ఆరే తీసుకెళ్లేవారండి.
ఎలాంటి సినిమాలకి తీసుకెళ్లేవారు? మీకు నచ్చినవా, ఆయనకి నచ్చినవా?
నాకు నచ్చినయేనండి.
Note this point your honour. భార్యకి నచ్చే సినిమాలకే తీసుకెళ్లాడు, కానీ తనకి నచ్చినవి కావు. ఓహో, భార్య అంటే ఎంత ప్రేమ, ఎంత గౌరవం.
ఊరుకోండి మీరు అక్కడ.
ప్రేమంట ప్రేమ దోమ. నన్ను పిల్లల్ని లోన కూకోబెట్టి నేను డాంబ్లడి తెలుగు సినిమాలో సోడ్ను, బీడీ కాల్చుకుంటూ అవతలుంటాను అని బయటికెళ్లేవారు.
దాంట్లో తప్పే ఉందమ్మా.
తప్ప తప్పున్నరా? ఓ పాలి తలనొప్పొచ్చి పిల్లడేడుతుంటే భరించలేక నేను బయటకొచ్చా. లేడు. ఇంటికెళ్ళా, బయట తాళం లేదు, లోన గడేసుంది. కిటికీలోన్ చూసా, అక్కడ ఆ చీటు ఫండ్ దాంతో ఎకసెక్కాలు పకపకలును. ఆరి పేమ బాగోతం అప్పుడే తెలిసింది.
ఏమయ్యా,
దానికి పచ్చ కావాలండి. నేను ఎల్ఐసి కాగితాలన్నీ ఇంగ్లీషు తెలుగులో చెప్పించుకుంటున్నానండి. ఆ ఇంగ్లీష్ తెలుగు మాటలు, ఆ ఇంగ్లీష్ తెలుగు మాటలు చూసి ఇద్దరు సంవత్సరం అనుకుంటున్నామండి. అది నీ పిచ్చి ముందు సరసాలనుకుందండి. నేనేం చేసినా దానికోసం, దాని బిడ్డల కోసమే కదండి. ఆ మాత్రం విశ్వాసం లేకుండా.
చూసారా your honour, పెళ్ళానికి మల్లెపూలు మిఠాయిలు కొనిపెట్టడం నేరమా? సినిమాలకి షికారులకి తీసుకెళ్ళడం ఘోరమా? పెళ్ళాం పిల్లల క్షేమం కోసం డబ్బు ఆదా చేస్తూ ఈ వయసులో ఇంగ్లీష్ నేర్చుకోవడం, అహోరాత్రాలు ప్రైవేటు చెప్పించుకోవడం.
అలారం పెట్టుకుని మరి.
No jokes please. English నేర్చుకోవడం పాపమా నేరమా? చెప్పండి, మీరే చెప్పండి. చెప్పబోయా చెప్పు.
ఏం చెప్పనండి ఇంకా?
ఇంకేమేం చేసిందో, నిన్నెలా రాసి రంపాలు పెట్టిందో, హింస పెట్టిందో చెప్పు.
ఏం చెప్పమంటారండి? అవన్నీ పోలీసు దెబ్బలు. కనబడు ఇనబడు. నేను తుండుగుడ్డ కట్టుకొని తారానికి వెళ్తుంటే దారిలో నీళ్ళు నొప్పడం, నేను జారి పడిపోతే ఈకేకా నవ్వడం, పిల్లల్ని పకపకా నవ్వమండం, కాపీలో ఉప్పేయడం.
ఎద్దులో ఏం పోసినా కాపురంలో నిప్పులు పోయలేదుగా ఆ ముండలా.
మాటలు తిన్నా కదా దాన్ని ముండా గిడ్డ అన్నామంటే మీరు ఆపకండి.
తప్పమ్మా, కోర్టులో అలాంటి చెడ్డ మాటలు అనకూడదు.
మరేమనమంటావమ్మా? కడుపు మండిపోతా ఉంటే నా కట్ట నీకొస్తే తెలుస్తుంది. అప్పుడెలా నీతులు చెప్పు. నా తల్లు, ఓరి నా దేవుడు!
బాబాయ్, ఆ చంటిదాన్ని కాసేపు ఇలా. ఏడవకమ్మా తల్లి, ఏడవక ఏడవకే ఏడవకమ్మా.
ఒక్క ఏడుపుతో సింపతి అంతా కొట్టేసింది. దీనంతటికీ కారణం రాధా.